మన అమ్మ అందుల ఆశ్రమానికి విచ్చేసినటువంటి చక్రవర్తి సార్ గారు, అలాగే రాణి మేడం గారు, వారి యొక్క కూతురైనటువంటి కుమారుడు మరి రోహిత్ బర్త్డే సందర్భంగా ఈ మరి బాబు యుఎస్లో ఉంటున్నాడు. బాబు బర్త్డే ఒకసారి విషయం చెప్తాం సార్ అందరూ. మరొకసారి చెప్తామా? మరి ఇటువంటి సేవ కార్యక్రమాలు అనేకం చేయడానికి చక్రవర్తి గారికి, రాణి గారికి, బాబుకి సంపూర్ణ ఆరోగ్యం కలిగేలాగా, అలాగే ఇటువంటి సేవ, ఇటువంటి బర్త్డే అనేక మంది జరుపుకునే భాగ్యాన్ని కలిగేసినందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తాము కుటుంబానికి అందరికీ. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రం తండ్రి నైనా. ఈ యొక్క మధ్యలో సమయంలో తండ్రి ప్రభా, మరి రాజమండ్రికి చెందినటువంటి చక్రవర్తి సార్ గారు, అలాగే రాణి మేడం గారికి ఇచ్చినటువంటి కుమారుడు మరి రోహిత్ యూఎస్లో ఉంటున్నాడు. బిడ్డకు సంపూర్ణ శక్తినిచ్చేలాగా మరి ఆ బిడ్డ ఈరోజు జన్మదిన వేడుక సందర్భంగా మరి ఈరోజు విందు ఏర్పాటు చేస్తున్నారు. వారి కుటుంబాన్ని దీవించాలని కోరుచున్నాను తండ్రి నైనా. ఆ బిడ్డ ఎంతైతే ప్రభా నైనా మా కోసం ఖర్చు పెడుతున్నారు, రెట్టింపులు దీవెనతో నింపండి, ఆ కుటుంబాన్ని దీవించండి. మా కోసం సమయం వెచ్చించి తండ్రి ప్రభా వాళ్ళ పనులు అందుకుని తండ్రి నైనా మా కోసం ప్రేమతో ఈరోజు విందు ఏర్పాటు చేసిన కుటుంబాన్ని దీవించి ప్రభా రెట్టింపులు దీవెనతో నింపమని, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen.
Thank you sir.
Thank you.
నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. ఈరోజు రోహిత్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా చక్కని యొక్క అన్నదానం, పిల్లల మధ్యలో కేక్ కటింగ్, పిల్లలకి చక్కని యొక్క స్నాక్స్ ఏర్పాటు చేసిన వారు వారి యొక్క ఫాదర్ మదర్ గారు అయినటువంటి చక్రవర్తి గారు, రాణి మేడం గారు. మేడం సార్, ఈ యొక్క సర్వీస్ ఇంత గొప్ప సేవ సర్వీస్ జరిగిస్తున్నటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ రోహిత్ బ్రదర్ గారికి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? USA ఉన్నటువంటి రోహిత్ గారికి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలని ఆశిస్తూ ఆ భగవంతుని బ్లెస్సింగ్స్, ఈ పిల్లలకు ఆశీస్సులు, వారి కుటుంబ బ్లెస్సింగ్స్ ఉండాలని ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు రాణి మేడం గారికి, చక్రవర్తి సార్కి మన కరచాల ద్వారా ధన్యవాదాలు తెలియచేద్దాం. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Rohit brother. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Rohit brother. Happy long life to you. Wish you happy birthday, Rohit brother.
నీ దీవెనలు మాపై కురిపించితివి. నీ సన్నిధిలో స్తుతించుచుండగా మా గిన్నె నిండి పొర్లుచున్నది. నీ సన్నిధిలో స్తుతించుచుండగా మా గిన్నె నిండి పొర్లుచున్నది. నీ మహిమైశ్వర్యములో మా ప్రతి అవసరము యెహోవా ఈరేగా చూచుకొంటివి. నీ మహిమైశ్వర్యములో మా ప్రతి అవసరము యెహోవా ఈరేగా చూచుకొంటివి. మా బలము నీవే, మా భాగ్యము నీవే, మా దాగు చోటు నీవే యేసయ్యా. మా బలము నీవే, మా భాగ్యము నీవే, మా దాగు చోటు నీవే యేసయ్యా. గతకాలమంతా కాచి నీ మేలులెన్నో చేసితివి. మా సరిహద్దులలో సమాధానమునిచ్చి మంచి గోధుమలతో మము తృప్తిపరచితివి. మా సరిహద్దులలో సమాధానమునిచ్చి మంచి గోధుమలతో మము తృప్తిపరచితివి. దినములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరచుచుంటివి. దినములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరచుచుంటివి. నీ నీతి మార్గమున మేము నడువగా యెహోవా షాలోమై మాతో నడచితివి. నీ నీతి మార్గమున మేము నడువగా యెహోవా షాలోమై మాతో నడచితివి. మా బలము నీవే, మా భాగ్యము నీవే.